హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. షలోమ్ అండి అందరికీ. అయితే భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ షలోమ్. దేవుడు సమాధానం కలగజేయగాక అందరికీ. ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించాడు. మనము సజీవ లెక్కలో ఉన్నాము, భద్రపరచబడినాము కాబట్టి ఆయనకు స్తోత్రాలు చెల్లిద్దాం ఫస్ట్ ఫ్రెండ్స్. ఆయనకే మహిమ ఘనత యేసయ్యకే చెల్లిద్దాము ఫ్రెండ్స్. ఈరోజు వాగ్దానం చదివి వినిపిస్తాను. సాక్షులు ధన్యులు, సారీ ఫ్రెండ్స్, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మళ్ళీ చదువుతున్నాను ఫ్రెండ్స్. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మంచి వాగ్దానం అయితే చదివినాం కదా ఫ్రెండ్స్, మంచి వాగ్దానం చదివినాం. మరి ఈ దినమంతా కూడా యేసయ్య మనకు మంచిగా తోడుగా ఉండాలని, ప్రతి కీడు నుంచి తప్పించబడాలి మనము అనేసి మనమైతే కోరుకున్నాము ఫ్రెండ్స్. ఈ దినమంతా ఆయన కాపుదల మనకు ఉండాలి కదా ఫ్రెండ్స్. మరి ఈ దినం సజీవ లెక్కలో లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయినప్పటికీ మనమైతే సజీవ లెక్కలో ఉన్నాము, భద్రపరచబడినాము కదా ఫ్రెండ్స్. ఎంతో మాకు తెలిసిన వాళ్ళు, సిస్టర్ వాళ్ళు చనిపోయినారు. సడన్గా యాక్సిడెంట్ అయింది. నైట్ నిన్న యాక్సిడెంట్ అయిందంట. సడన్గా తెల్లవారకు ముందే చనిపోయింది. మనిషి ప్రాణము ఎంతో సులువుగా పోతుంది. పుట్టడం కూడా కొంచెం పెయిన్తో పుడుతుంది, చనిపోయేటప్పుడు కూడా పెయిన్ తోటి చనిపోతుంది ప్రాణము. ఎంతో ఈ జర్నీ చాలా విలువైనది కదా ఫ్రెండ్స్. ఈ విలువైన జర్నీని దేవుడికి మనం ముందుగా దేవునికి అంకితం చేయాలి. మనం పుట్టడం, చనిపోవడము అవి కామన్, జరుగుతూనే ఉంటాయి. మరి ఈ జర్నీని మరి దేవునికి అంకితం చేయాలి ఫ్రెండ్స్. మనము వ్యర్థమైన సమయాలకు కాకుండా దేవునికి అంకితం చేయాలి అనేది నా ఆశ ఫ్రెండ్స్. ఎందుకంటే నేను గాయపరచబడినాను కాబట్టి, దేవుడు నాకు బుద్ధి చెప్పిండు కాబట్టి మీకు చెప్తున్నాను. అందరూ దేవునికి సమయం ఇవ్వకుండా ఉండకండి అనేది నా విన్నపము ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్. కాబట్టి వాగ్దానం చదవండి. దేవుని బిడ్డలైన వారైతే దేవునికి సమయాన్ని ఇవ్వండి. దేవుని సమయానికి, దేవునికి ఇచ్చే సమయాన్ని మనం దేవునికి ఇద్దాము, ఆయనకు ప్రాధాన్యత ఇద్దాము ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను చెప్పేది మీకు వినిపిస్తుందో లేదో, చాలా డిస్టర్బెన్స్ తోటి వీడియో చేస్తున్నాను. మళ్ళీ వినిపించకుంటే నేను మళ్ళీ చేయలేను ఫ్రెండ్స్. వినిపిస్తుందో లేదో డౌట్గా ఉంది నాకు. సరే, ఈరోజు బర్త్డేస్ జరుపుకునే వారికి యేసయ్య బ్లెస్సింగ్స్ ఇచ్చునుగాక. మ్యారేజ్ డేస్ ఈవెంట్స్ జరుపుకునే వాళ్ళందరికీ యేసయ్య దీవించి ఆశీర్వదించునుగాక. భారతి ఛానల్ చూస్తున్న వాళ్ళకి కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఫ్రెండ్స్, వీడియో ఎండింగ్ వరకు చూడండి. తెలిసిన వాళ్ళు అయితే మీకు దేవుడు దీవించాలని నేను కోరుతున్నాను. మీకు దేవుడు ప్రేరేపించాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. అనేక మంది మారాలని నా ఆశ. దేవునికి బాప్తిస్మం పొందుకోవాలని, రక్షణలోనికి వచ్చి బాప్తిసం పొందుకొని దేవుని రాజ్యంలో చేరాలని కోరుతున్నాను. అందరి బిడ్డలు గురించి కోరుతున్నాను ఫ్రెండ్స్. చిన్నలారా పెద్దలారా అందరికీ అడుగుతున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ జీసస్ని బిలీవ్ అవ్వండి, జీసస్లో జీవించండి. మనసు ఎంతో ప్రశాంతంగా, గడియ ఎంతో ప్రశాంతంగా, క్షణము ఎంతో ప్రశాంతంగా ఉండాలి, ఉంటుంది. మనకి ఎంత పెద్ద శోధన వచ్చినా ప్రాణం పోవాల్సి వస్తే పోతుంది ఫ్రెండ్స్, పుట్టవలసి వస్తే పుడతాము అంతే. ఎప్పటికైనా జన్మించాలి, మరణించాలి. ఆ దేవుడు సృష్టించిండు మనకు. ఆదాము అవ్వ చేసిన మిస్టేక్స్ వల్ల మనకు అవి మన ఎంతో దగ్గరి బంధం అయినా మన ఇంటి వారు అయినా కానీ పుట్టక తప్పదు, మరణించక తప్పదు ఫ్రెండ్స్. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే, చిన్నలకు పెద్దలకు అందరికీ తెలిసిందే, పాపలు బాబులు అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మరి జన్మించిన బిడ్డల కోసం కూడా మనం ప్రార్థన చేయాలి ఫ్రెండ్స్. తప్పకుండా ప్రార్థన చేయండి జన్మించిన బిడ్డల కోసము. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి చెప్తున్నాను, జన్మించిన బిడ్డలకు. ఎందుకంటే మనం ఎన్నో కష్టాలు పడుతూ కూడా జీవిస్తున్నాము. మరి జన్మించిన బిడ్డలు కూడా ఆయుష్తో ఆరోగ్యంతో ఉండాలి, భద్రపరచబడాలి, ఆయన చిత్తంలో వారు వాడబడాలి కదా ఫ్రెండ్స్. మరి ఆయన రాకడకు సమస్తము సిద్ధమవుతుంది కాబట్టి మరి వాళ్ళు జన్మించినారు, వారికి రక్షణ కవచంగా మనం ప్రార్థనని, మీరు మేల్కొని ప్రార్థనలో ఉండండి అని తన శిష్యులతో యేసయ్య చెప్పాడు కదా ఫ్రెండ్స్. కాబట్టి మేల్కోగలిగి మన తోటి వారి కోసం, మన బంధువుల కోసం, మనకు తెలియని బిడ్డల కోసం, జన్మించిన బిడ్డల సమస్తం కోసం మనం ప్రార్థన చేసే వారమై ఉన్నాము. సమస్తం కోసం మనం దేవుణ్ణి అడిగితే ఆయన మనకు సమస్తం దయచేస్తాడు. అదైతే అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు అని నేను నమ్ముతున్నాను. అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను అంతే. సారీ ఫ్రెండ్స్, చెప్పిందే చెప్తుంది పిచ్చిది అనుకోకండి.
ప్రేయర్ టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్. మరి ఈ ప్రేయర్ టాపిక్ వచ్చి భయం పడతాం కదా మనము, భయం విషయం గురించి ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తున్నాం ఫ్రెండ్స్. భయం మనము పడుతున్నాము ఒక విషయం గురించి అంటే అది సాతానుకు చోటు ఇచ్చినట్టు, అంటే దేవుళ్ళో మనము 100% లేనట్టు, 50%, 60%, 70% ఉన్నట్లు. కానీ ఆ భయం అనేది మనం వీడితేనే దేవునికి మనం దగ్గరగా ఉన్నట్టు ఉంటారు. అందరూ ప్రే చేసే వాళ్ళు కూడా ఉన్నారు, లేక లేదు. కానీ ఆ భయానికి మనం చోటిస్తే సాతాను దూరిపోతుంది. కాబట్టి ఆ భయానికి చోటు ఇవ్వకండి. భయపడే వాళ్ళు ఏ విషయంలో అయినా భయపడే వాళ్ళ గురించి చెప్తున్నా ఫ్రెండ్స్. భయాన్ని వీడండి. భయము అనేది ఆ దేవునికి దగ్గర ఉండవలసింది కాదు, దేవుని బిడ్డల దగ్గర ఉండవలసింది కాదు. సమస్తమును సృజించిన ఆయన, సమస్తమును ఆకును, చెట్టును, పువ్వును, రాయిని, రప్పను అన్నిటినీ చేసింది ఆయనే. కాబట్టి మనం దేని గురించి భయపడవద్దు. భయపడుతున్నామంటే మనలో ఏదో తప్పిదం ఉన్నది అన్నట్లు అంట పాస్టర్స్ చెప్పారు. కాబట్టి నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ దినమంతా మనము భయపడకుండా ఉందాము. భయపడేవారు భయపడకుండా దేవుని దగ్గరనే ఉండాలి. సాతానుకు చోటు ఇవ్వద్దు, స్థానము ఇవ్వద్దు అని నేను కోరుతున్నా ఫ్రెండ్స్. తప్పకుండా ఈరోజు ప్రేయర్ టాపిక్ గురించి ప్రేయర్ చేయండి. ప్రేయర్ చేసే వాళ్ళకు చెప్తున్నాను. కొత్తగా వీడియో చూసేవాళ్ళు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని మహిమ పరచడానికి అందరము సిద్ధపడదాము. సరేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గాడ్ బ్లెస్ you అండి. Bye bye.